ప్రజల దృష్టిని మరల్చే విధంగా పనులు చేస్తా ఉన్నారు. వాళ్ళు చేస్తామని హామీ ఇచ్చినవి చేయకుండా మన పార్టీ నాయకులకు భయభ్రాంతులకు గురి చేసి వారిని ప్రశ్నించకుండా అడ్డుకునే యత్నంలో భాగంగా అహంకారపూరితంగా వారి పరిపాలన సాగుతా ఉంది. మీకందరికీ కూడా తెలుసు, 2004 నుండి 9 వరకు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గంగారాం ఉన్నప్పుడు వేదిక మీద ఉన్నటువంటి దుర్గారెడ్డి మీద అట్రాసిటీ కేసు చేయడం జరిగింది. ఆయన ఒక్కరి మీదనే కాదు, జుక్కల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అప్పుడు టీడీపీలో ఉన్నటువంటి మన కార్యకర్తల మీద 125 మంది మీద అట్రాసిటీ కేసు చేయడం జరిగింది. 2009లో మీ అందరి ఆశీర్వాదంతో 34,000 మెజార్టీతో మనం గెలవడం జరిగింది. 2014లో మీ అందరి సహకారంతో, కృషితో, ఆశీర్వాదంతో తిరిగి 35,000 మెజార్టీతో గెలవడం జరిగింది. 2014 నుండి 18 వరకు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు కేసీఆర్ గారి ఆశీర్వాదంతో ఈ మొహమ్మద్ నగర్ నిజాం సాగర్ మండలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. అభివృద్ధి కార్యక్రమాలతో పాటు చిన్న చిన్న గ్రామాలను కూడా గుర్తించినాం. సింగీతం ఉండే తెలగాపూర్, సింగీతంలో ఉండే గ్రామ పంచాయతీ తెలగాపూర్ గ్రామం గ్రామ పంచాయతీ చేసుకున్నాం. అదేవిధంగా దూర్సింగ్ తండా, గిర్ని తండా ఇవి మక్తుంపూర్లో ఉండే ఆ మూడు తండాలు, ఆ రెండు తండాలు కలిపి ఒక గ్రామ పంచాయతీ, ఈ గిర్ని తండా, కోన తండా, నడిమి తండా కలుపుకొని ఒక గ్రామ పంచాయతీ, ఇక్కడ కొత్త గ్రామ పంచాయతీ చేసుకున్నాం. అంతేకాకుండా జక్కాపూర్ లాంటి చిన్న గ్రామాన్ని కూడా గ్రామ పంచాయతీ చేసుకున్నాం. మల్లూరు తాండాన్ని కూడా గ్రామ పంచాయతీ చేసుకున్నాం. నర్సింగరావుపల్లి మంగళూరులో గ్రామ పంచాయతీ ఉండే మంగళూరుని గ్రామ పంచాయతీ చేసుకున్నాం. అంతెందుకు, అచ్చంపేటలో ఉన్నటువంటి, ఆరేడులో ఉన్నటువంటి మన బ్రాహ్మణపల్లిని కూడా గ్రామ పంచాయతీ చేసుకున్నాం. ఈ విధంగా గోర్గల్ మాగి అవి కూడా గోర్గల్ గ్రామ పంచాయతీ చేసుకున్నాం. ఈ విధంగా నూతనంగా కొత్త గ్రామ పంచాయతీలు చేసుకొని ఒక పరిపాలన అనేది వికేంద్రీకరించాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆనాడు కొత్త గ్రామ పంచాయతీలు చేయడంతో పాటు ప్రతి గ్రామంలో మౌలిక సదుపాయాలు ఉండాలని వైకుంఠధామం, డంపింగ్ యార్డు, చెత్త వేయడానికి డంపింగ్ యార్డు, పల్లె ప్రకృతి వనం, నర్సరీ, కంపోస్ట్ షెడ్డు, ఆ ఊరికి కావాల్సినటువంటి చెట్లు నాటినటువంటి చెట్లకు నీళ్లు పోయడానికి ట్రాక్టరు, ట్యాంకరు, చెత్త ఎత్తిపోయడానికి ట్రాలీ, ఈ విధంగా ప్రతి గ్రామంలో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసే కృషి మనం చేసినాం. మంగళూరు గ్రామానికి, నరసింహరావుపల్లికి, జగ్గాపూర్కు, అదేవిధంగా వెల్గనూరుకు బీటీ రోడ్ లేకుండే మనం చేపించుకున్నాం. చివరికి అచ్చంపేట గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి లింగంపల్లి, మర్పల్లి కూడా కరోనా వల్ల కొంత ఆలస్యమైనప్పటికీ ఎన్నికల కంటే ముందు బీటీ రోడ్లు మంజూరు చేసుకొని శంకుస్థాపన కూడా చేసినాం. మనం అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు అవసరమైనటువంటి పనులు చేసినాం. ఆనాడు 200 పెన్షన్లు ఉంటే మొదటిసారి 1000 ఇచ్చి తర్వాత రెండోసారి 2000 ఇచ్చినాం. ఆడపిల్ల పెళ్లి చేస్తే 1,00,116 రూపాయల కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం, షాదీ ముబారక్ ఇచ్చినాం. ఒంటరి మహిళలకు కూడా పెన్షన్ ఇచ్చినాం, బీడీ కార్మికులకు కూడా పెన్షన్ ఇచ్చినాం. ఈ విధంగా మనం ప్రజలకు అవసరమైనటువంటి పనులు చేసుకుంటా పోయినాం. కానీ ఈనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే లాగా ఎవరినో బెదిరించో భయపెట్టో అటువంటి పనులు మనం చేయలేదు. కానీ మిత్రులారా, ఈరోజు నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను, మనం సంఘటితంగా ఉంటే మనం ఎవ్వరు ఏమి చేయలేరనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందరు కూడా మనవి చేస్తా ఉన్నాను. ఏ గ్రామంలో ఏ కార్యకర్త కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. మీకు అన్ని విధాలుగా అండదండగా ఉండే విధంగా అవసరమైతే నా ప్రాణాన్ని సైతం అడ్డం పెట్టి మిమ్మల్ని కాపాడుకుంటాననే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను. మండల పార్టీ అధ్యక్షులు సత్యనారాయణ గారు చెప్పినట్టు ఎవరికైనా ఎక్కడైనా ఏదైనా సంశయం ఉంటే మనం కూర్చొని మాట్లాడుకుందాం. నా పొరపాటు ఎక్కడైనా ఉంటే మీరు డైరెక్ట్ నా దగ్గర రండి. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పటికంటే ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఎక్కువ రోజులు నేను కాన్స్టిట్యూన్సీలో నియోజకవర్గంలో ఉంటున్నా. దయచేసి మీకు ఎవ్వరికి ఏ విషయంలో ఏ సమస్య ఉన్నా నా దగ్గరికి రండి. నా శాయశక్తుల కృషి చేసి ఆయన సాయం మీకు తప్పకుండా చేస్తాననే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరూ కూడా మనవి చేస్తా ఉన్నాను.
మొన్నటి ఎన్నికల్లో మొట్టమొదటి బూతు మద్నూర్ మండలంలో చక్కెరగా అని ఉంటది. అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే మద్నూర్, జుక్కల్, బిచ్కుంద, పెద్ద కొడప్గల్, పిట్లం, ఇవన్నీ కౌంటింగ్ అయి పిట్లం దాటేసరికి 397 ఓట్ల మైనస్ ఉండే మనకు. అరే నిజాం సాగర్ ఉన్నది, ఒక 1000 ఓట్ల లీడ్ ఇయ్యారా, ఎట్లా గెలుస్తామని ఆశపడ్డా. కానీ 755 ఓట్లు నిజాం సాగర్ మండలంలో మైనస్ అయినాయి. ఆ విధంగా 1152 ఓట్లతో ఓడిపోవడం జరిగింది. కాబట్టి ఈ విషయం నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, నా ఓటమిని ఏ రోజు ఏ విధంగా అయితే మనము భయభ్రాంతులకు గురి చేస్తా ఉందో ఒక్కసారి మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. పార్టీ అనేది ఒక చెట్టు లాంటిది. ఆ చెట్టును కాపాడుకోవడం కోసం మనం నీళ్లు పోయాలి ఆ చెట్టుకు. ఆ చెట్టు పచ్చగా ఉంటేనే మనమందరం క్షేమంగా ఉంటాం, మనకు నీడ ఇస్తది. ఆ విధంగా చేయాల్సినటువంటి బాధ్యత కార్యకర్తలుగా మనందరి మీద ఉంటదనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందరు కూడా మనవి చేస్తా ఉన్నాను. నా ఓటమికి బాధపడకుండా ఆ ఓటమిలో నుండి గెలుపు వైపు ప్రయాణించడానికి ఒక అవకాశం వచ్చింది. అది గాలి అనిల్ కుమార్ గారిని ఎంపీగా గెలిపించుకునేటటువంటి అవకాశం వచ్చింది. కసి కొద్దీ, కసి కొద్దీ ఈ వచ్చే నెల 13 తారీఖు వరకు కసి కొద్దీ కారు గుర్తు కోసం, బీఆర్ఎస్ పార్టీ కోసం గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు 17లో కనీసం 16 మంది గెలిచి తెలంగాణకు కావాల్సినటువంటి అన్ని విషయాల కోసం ఢిల్లీలో పోరాడే విధంగా చేయగలిగే శక్తి సామర్థ్యం మనకుంది. ఆ విధంగా మీరు మీ శక్తిని నిరూపించుకునే ఒక అవకాశం వచ్చింది. కాబట్టి ఈ 30-35 రోజులు అందరూ కూడా కష్టపడి వచ్చే 13 తారీఖు నాడు ఎంపీ ఎలక్షన్స్ ఉంటాయి, పోలింగ్ ఉంటది. మరి నా ఎన్నికల్లో ఎక్కడైతే పొరపాట్లు జరిగినాయో అటువంటి పొరపాట్లు సరిదిద్దుకొని, ఎక్కడైనా ఏదైనా జరిగి ఉంటే అటువంటి మీరు అందరూ కూడా కూర్చొని మాట్లాడుకొని ఇంకా పొరపాట్లు జరగకుండా సరిదిద్దుకునే విధంగా ఈ ఎన్నికల్లో ముందుకెళ్ళి కాంగ్రెస్ పార్టీ చేస్తారని హామీ ఇచ్చినటువంటి ఏ ఒక్కటి కూడా చేయకపోవడం మరి ప్రజల దృష్టికి తీసుకెళ్లి మరి మీరందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ గారికి కారు గుర్తుకు ఓటేసించే విధంగా మీరందరూ కృషి చేయాలని మీకందరూ కూడా శిరస్సు వంచి నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ విధంగా ఉంటే మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏ విధంగా ఉందో మీకు అందరికీ కూడా తెలుసు. ఏ కార్యకర్త నిలబెట్టి